సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది తెలంగాణలోని. తెలంగాణలో ఆర్డీఓ, ఆర్టీఓ ఆర్టీఓ అధికారులు బలవంతపు వసూళ్లు, బాధితుడి నిరసన. ప్రతి నెలా కూడా మామూలు అడుగుతున్నారని, ఇవ్వకపోతే కేసులు నమోదు చేస్తున్నారని ఆరోపిస్తూ లారీ ఓనర్ నిరసనకైతే దిగాడు. మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ కార్యాలయం వద్ద లారీపైకి ఎక్కి విద్యుత్ తీగలు పట్టుకుంటానని బసంత్ నగర్కు చెందిన లారీ ఓనర్ అయితే అనిల్ గౌడ్ నిరసనకైతే దిగాడు. ఆర్టీఏ అధికారులు మామూలు ఇవ్వనందుకు తన లారీపై కేసు వేసినట్లు, ఒక్కో లారీకి నెలకు ఎనిమిది వేలు లంచం వసూలు చేస్తున్నట్లయితే ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు మామూలు వసూలు చేయడం మానుకోవాలని డిమాండ్ చేశారు. రవాణా శాఖ సిబ్బంది కిందికి దిగాలని విన్నవించినా కూడా అనిల్ గౌడ్ ఒప్పుకోకపోవడంతో పాటు తాను లంచం అడిగిన అధికారులను సస్పెండ్ చేస్తేనే దిగుతానని ఈయనైతే పేర్కొన్నారన్నమాట. సో అందువల్ల సో ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగులు చెడ్డ పేరు తీసుకొస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాగా ఈయనైతే క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సో ఇది తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.